అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం భారత వీరనారీమణులు అనే పుస్తకంలోంచి డాక్టర్ విఆర్ రాసాని గారు రచించిన ఖడ్గతిక్కనను అమరుణ్ణి చేసిన సతీ చానమ్మ మాత ప్రోలమ్మ అనే కథను చెప్పుకుందాం. ఇదం బ్రాహ్మ్యమిదం క్షాత్రం అని పేరు తెచ్చుకున్న మహాశూరులెందరో ఈ గడ్డన పుట్టి కీర్తిని మిగిల్చి గతించిపోయారు. అలాంటి వారిలో సిద్ధనామాత్యుని కుమారుడైన ఖడ్గతిక్కన కూడా ఒకరు. ఇతను మనుమసిద్ధి వారసులు ఏలుతున్న నెల్లూరు రాజ్యానికి సైన్యాధిపతి. ఇతని భార్య చానమ్మ, తల్లి ప్రోలమ్మ. చానమ్మ ప్రోలమ్మలు కూడా గొప్ప పౌరుషము, ఆత్మాభిమానం కలిగినవారు. మనుమసిద్ధి ఆస్థాన పండితుడు, మహామంత్రి, భారత రచనా దురంధరుడు, కొట్టరువు కొమ్మన అనే దండనాయకుని కుమారుడు కవి తిక్కన. పెద్ద తండ్రి కుమారుడే ఖడ్గతిక్కన. ఘంటం పూని కవిత్వం రాసినవాడు కవితిక్కన అయితే, ఖడ్గము పూని రణతిక్కనగా పేరుగాంచినవాడు ఖడ్గతిక్కన. మనుమసిద్ధి కుమారులైన నల్లసిద్ధి, ఎర్రసిద్ధి, పాపసిద్ధి, కుండిక సిద్ధి, కుమారుసిద్ధులు నల్లసిద్ధిని నెల్లూరు పాలకునిగా పెట్టి రాజ్యం చేస్తున్న రోజులవి. అదే కాలంలో పశు సంపదే ప్రధానంగా కలిగిన యాదవరాజైన కాటమరాజు కనిగిరికి రాజ్యాధిపతి. వీరిది కుదిరితే ఆరామడా, చెదిరితే పన్నెండామడా కలిగిన పశు సంపద. కనిగిరి ప్రాంతానికి తీవ్రమైన కరువు వచ్చింది. పశువుల మేపు కోసం వలసపోవటం తప్పలేదు. మంది మార్బలంతో కాటమరాజు పశువులు తోలుకుని సింహపురి ప్రాంతానికి వచ్చాడు. అనుమతి కోసం ఎర్రసిద్ధి దగ్గరకు వస్తే పుల్లరి చెల్లించాలన్నాడు. పశు సంపదే కాదు, సిరి సంపదలకు లోటులేని కాటమయ్య అందుకు ఒప్పుకున్నాడు. ఆవుకు పుట్టిన కోడెల్లమాది అని పుల్లరిగా అడిగాడు ఎర్రసిద్ధి. సరే, నీటికి పెరిగిన పూరెల్లమాది అని కోరాడు కాటమరాజు. అలా ఒప్పందం కుదిరింది. కొన్ని రోజుల తర్వాత అడవి మొగదల పూరిమేస్తున్న కాటమరాజు పశువులపైన నల్లసిద్ధి ఉంపుడుగత్తైన కుందుమాదేవి పెంపుడు చిలక వచ్చి తరిమినా పోకుండా గోవుల కండ్లను పొడవనారంభించింది. గోవుల కళ్ళ రక్షణార్థం కాటమరాజు ప్రాణస్నేహితుడైన పల్నాడు ప్రభువు పద్మనాయకుడు ఒక్క బాణంతో దాన్ని నేలకూల్చాడు. ఆ విషయం తెలుసుకున్న కుందుమాదేవి అర్ధరాత్రి వేళ తన సేవకులైన బోయిలను పంపి కొన్ని వేల గోవుల్ని చంపించింది. ఆ విషయం తెలియని కాటమరాజు వర్గం రక్షించాల్సిన రాజే గోవుల్ని చంపించాడు, కావున మనం పుల్లరి చెల్లించకూడదు అన్న నిర్ణయానికి వచ్చి పుల్లరి చెల్లించలేదు. వీరు కావాలనే పుల్లరి ఎగ్గొట్టారని, అది తగదు అని తప్పక పుల్లరి చెల్లించవలసినదని రాయశృంగావలి నామధేయుడైన భట్టుచేత రాయభారం పంపుతాడు నల్లసిద్ధి. దానికి కాటమరాజు ఒప్పుకోడు. ఫలితంగా పాలేటి ఒడ్డున పంచలింగాలకొండ సమీపంలో ఎర్రగడ్డపాడు అనే చోట ఇరు వర్గాల వారు యుద్ధానికి సిద్ధపడ్డారు.
సిద్ధిరాజు గొప్ప సైన్యాన్ని సమకూర్చుకుని అక్కడికి వెళ్ళాడు. తిరునామాల తిప్పరాజు, శ్రీకంఠరాజు, పెదవేగి చొక్కరాజు, పెద వరదరాజు, అర్లుకొండ అచ్చిరాజు, ఆది వన్నెమాదరాజు, గైకొండ గంగరాజు, ఉర్లకొండ సోమన్న, ఉదయాద్రి ఉమ్మయ్య, చెన్నపట్నం చంద్రశేఖరుడు, దేవముని వెంగళయ్య, పట్టుకోట బసవరాజు, కాళహస్తి పాప తిమ్మరాజు, వెలకంచి వెంగళపతిరాజు, ప్రభగిరి పట్టణము పద్మశేఖరుడు మొదలైన యోధులు సిద్ధిరాజుకు అండగా నిలిచారు. పల్నాటి వెలమనాయకుడు పద్మరాఘవుడు, పల్లికొండ ప్రభువైన చెల్లపిన్నమనాయుడు, దొనకొండ ఐతమరాజు, ఎర్రయ్య, పోచయ్య, ముమ్మయ్య, పుత్తమరాజు, పల్లికొండ దళిత యోధుడైన బౌరినీడు, పిన్నమనాయని మంత్రి అయిన బ్రాహ్మణ మహావీరుడు బ్రహ్మరుద్రయ్య లాంటి మహావీరులు కాటమరాజుకు తోడుగా నిలిచారు. నిజానికి కాటమరాజు ఆ ప్రాంతానికి పశువుల మేత కోసం వలస వచ్చినవాడు. గుర్రాలపైన మందను మల్లేస్తూ పశువుల్ని కాచే గొప్ప పశుగణాధిపతే కావచ్చు. కానీ నల్లసిద్ధి సైన్యం పెద్దది. పైగా రణతిక్కనగా పేరుగాంచిన మహాయోధుడు ఖడ్గతిక్కన నల్లసిద్ధి సైన్యాధ్యక్షుడు. మరి ఎలా ఎదుర్కోవాలి అన్న సందిగ్ధంలో పడిపోయాడు కాటమరాజు. అతని మామ జ్ఞానవంతుడు మంత్రి అయిన పల్లికొండ సలహా మేరకు బ్రాహ్మడైన ఖడ్గతిక్కనను ఎదుర్కోవటానికి బ్రాహ్మడైన బ్రహ్మరుద్రయ్యను సైన్యాధ్యక్షుడిగా చేశాడు కాటమరాజు. నల్లసిద్ధి అపారమైన సైన్యాన్ని ఎదుర్కోవటానికి మంత్రి అయిన పల్లికొండ మందలోని కోడెలను తోలుకొని వచ్చి కొమ్ముల్ని పదునుగా జివిరి నల్లసిద్ధి సైన్యంపైకి ఉసుగొల్పి తోలాడు. ఆ కోడెల ధాటికి అంత పెద్ద సైన్యం అతలాకుతలమైపోయి చెల్లాచెదురైపోయింది. చాలా సైన్యం రణరంగం వదిలి పారిపోవడం ఆరంభమైంది. పశు సైన్యాన్ని సిద్ధి సైన్యం ఎదుర్కోలేకపోయింది. పారిపోతున్న సైనికుల్ని ఖడ్గతిక్కన ఆపడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం లేకపోయింది. బ్రహ్మరుద్రయ్య అతనితో దొమ్మి యుద్ధం ప్రారంభించాడు. ఆ యుద్ధంలో ఎంత పోరాడినా తిక్కన రుద్రయ్యకు ఎదురు నిలవలేకపోయాడు. శరీరం గాయాలయ్యింది. పారిపోతున్న సైన్యం ఒక్కరూ తన మాటలు వినిపించుకోవటం లేదు. కనీసం తన వైపునకు చూడటం కూడా లేదు. కాటమరాజు సైన్యం ఒకవైపు, వారు ఉసిగొల్పిన కోడెల సమూహం మరోవైపు సింహపురి సైన్యం పైన ఒక్కసారిగా విరుచుకుపడిన వైనానికి నివ్వెరపడి చూస్తూ కత్తి తిప్పుతున్న ఖడ్గతిక్కనను చూసి పిన్నమనాయుడు ఇలా ఎత్తిపొడిచాడు. పోరు నిలుపుమోయి భూసురోత్తముడా, సరిగాదు మాతోడ సమరంపు సేయ. అగ్రజుల్ మీరు యాదవులము మేము, ఉగ్రముల్ మామీద నుంపంగరాదు. ఇక చేసేదేమీ లేక ఇంకా ఇలాగే ఒంటరిగా యుద్ధభూమిలో ఉంటే కాటమరాజు వర్గం తనను వదలదు అని భావించి తన దురదృష్టానికి చింతించి ఇప్పుడు తప్పించుకొని పోయి మరలా సేనలను కూడగొట్టుకుని వద్దామని రణభూమి నుంచి గుర్రాన్ని వెనక్కి తిప్పుకొని స్వగృహానికి వచ్చేశాడు తిక్కన. ఇలా పారిపోయి వచ్చిన ఖడ్గ తిక్కనను చూసి నల్లసిద్ధి అతని సోదరులు ఈసడించుకున్నారు.
పుట్టింది శౌర్యవంశానికి ఆటబట్టైన కొట్టరువు వంశం, చేపట్టినది అనన్య దుస్సాధ్యము అసాధారణము అయిన విక్రమసింహపురి సైన్యాధ్యక్ష పదవి. ప్రాణం ఉన్నంత వరకు పోరాడాలి గాని శత్రువులకు వెన్నిచ్చి పారిపోయి వచ్చాడు అంటూ అవహేళన చేస్తూ నవ్వి అవమానంగా మాట్లాడారు. చేపట్టింది వీరఖడ్గము, పొందినది రణతిక్కన అన్న బిరుదు, కాని రణరంగాన్నే వదిలి వచ్చేశాడు అంటూ నెల్లూరు వాసులంతా ఎగతాళి చేసి మాట్లాడారు. ఆ మాటలన్నీ ఎంత వద్దనుకున్నా ఖడ్గతిక్కన భార్య అయిన చానమ్మ, తల్లి అయిన ప్రోలమ్మ చెవులను పడుతూనే ఉన్నాయి. ఇంటికి చేరుకున్న తిక్కన సైనిక దుస్తులు వదిలి అలసిపోయి ఉండటంతో నీళ్లు కాచి స్నానానికి సిద్ధం చేయండని ఇంటిలో ఉన్న ఆడవారికి చెప్పాడు. తల్లి నీరు కాచింది. సతి పెరటిలో ఆ వేడి నీళ్లు పెట్టి ఆడవారు స్నానం చేసేటప్పుడు మరుగు కోసం పెట్టే నులక మంచాన్ని అడ్డంగా నిలిపి ఆడవారి దుస్తుల్ని దానిపైన పెట్టింది. తల్లి ప్రోలమ్మ మోకటిలో పసుపు ముద్దను గాజుల జతను పెట్టింది. ఇదేమిటి అని చానమ్మను అడిగాడు తిక్కన బాధపడుతూ. పగరకు వెన్నిచ్చినచో నగరే నిను మగతనంపు నాయకులెందున్ ముగురాడువారు మైతిమి వగపేటికి జలకమాడ వచ్చిన చోటన్ అని చెప్పినది. ఇంతవరకు ఈ ఇంట్లో అత్తా నేనే ఆడవాళ్లము. రణరంగం నుంచి పారిపోయి వచ్చిన మీరు ఈ ఇంటి వారితో జమ అయిపోయారు. కాబట్టి ఈ ఇంట్లో ఇప్పుడు ఆడవారం ముగ్గురమైపోతిమి. కాబట్టి వంటికి పసుపు రాసుకుని జలకమాడి ఈ గాజులు తొడుక్కోండి, ఆ పైన చీర రవికే ధరించండి అని పతిని తూలనాడింది చానమ్మ. ఇన్నాళ్ళు తన జీవితంలోనే కాక తన శరీరంలో సగ భాగంగా మారిపోయి ఉన్న తన భార్య అలా అనేటప్పటికీ ఇంకా అవమానం అనిపించింది ఖడ్గతిక్కనికి. ఆ తర్వాత ఎలాగోలా స్నానం పూర్తి చేసి పైగుడ్డతో తలార్చుకుంటూ అన్నానికి కూర్చొని, అమ్మా భోజనం వడ్డించు అన్నాడు. పోలమ్మ కంచం అతని ముందర పెట్టి అన్నం వడ్డించి అందులోకి పెరుగుకు బదులుగా విరిగిపోయిన పాలు పోసి తినమన్నది. అది గమనించిన తిక్కన, ఇదేమి తల్లి విరిగిన పాలు పోసావు, పెరుగులేదా అని అడిగాడు. దానికి ప్రోలమ్మ ఇలా సమాధానం చెప్పింది. అసదృశముగ నరివీరుల పసమీరగ గెలువలేక పందక్రియ నీ వసివైసి తిరిగి వచ్చిన పసులున్ విరిగినవి తిక్క పాలున్ విరిగెన్. జలకాలాడనుబోతే భార్య చానమ్మ ఆడవాడివి అంది. భోజనం చేయబోతే తల్లి ప్రోలమ్మ మగతనం విరిగినవాడివని పరోక్షంగా విరిగిన పాలతో తనను పోల్చింది. దాంతో వైరుల శరవర్షంతో చల్లారిపోయిన అతని శౌర్యం సతీమాతల ఈటెల మాటలతో పెళ్లిబుకి తిరిగి పౌరుషాన్ని తెచ్చుకున్నాడు తిక్కన. ఎంగిలి పడకనే పైకి లేచి మళ్లీ సైనిక దుస్తులు వేసుకున్నాడు. కవచం తొడుక్కుని ఖడ్గం చేతబట్టి గుర్రం కోసం వీధిలోకొచ్చాడు. పారిపోయి ఇంటికొచ్చాడని తెలుసుకున్న మిగిలిన ఆరువేల బ్రాహ్మలు అతన్ని చూడటానికి వచ్చి ఇలా అన్నారు.
విజయాధిపుని దాడి వెనువెంట దగిలిన వ్రానముల్ దాచిన పందగజమ ఎంపేది పాలేట బిరుదలన్నీయు వైచి పరిగెత్తి వచ్చిన పారుబోత దురములో జావక దొరలెల్ల హసింప మంచాన కొరిగిన కంచకాడ చతురంగ బలముతో సమరంబు సేయక మానంబు విడిచిన మందబుద్ధి అనుచు నార్వేల వారు నిన్నపహసింప ధరణి నెల్లూరిలో నెట్లు తిరగగలవు వైరులను గెలిచి సత్కీర్తి వరలుమయ్యా మంత్రి కులహేలి తిక్కనామాత్యమౌళి అంటూ అనడంతో ఆ మాటలు విన్న తిక్కన ఇక ఆగలేకపోయాడు. ఇంటా బయటా జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోయాడు. వెంటనే గుర్రాన్నెక్కి యుద్ధభూమిని చేరుకున్నాడు. ఆరు వేల బ్రాహ్మణ వంశము, అందున కొట్టరువు వంశానికి తన వల్ల వచ్చిన మచ్చ తుడిచివేయాలన్న పట్టుదలతో ప్రాణాలకు తెగించి రణరంగంలో జొరబడ్డాడు. అతని ఖడ్గ దాటికి యాదవ సైన్యం బెదిరిపోయింది. ఆ సమయంలో అతను వీరభద్రుడే అయినాడు. అతని దాటికి సామాన్య సైనికులెవ్వరూ నిలువలేకపోయారు. చివరికి యాదవుల సేనాని బ్రహ్మరుద్రయ్య ఖడ్గతిక్కనతో హోరాహోరీగా పోరాడాడు. ఆ ఇద్దరికీ ద్వంద్వయుద్ధం జరిగింది. ఆ ఇద్దరూ పోరాడి చివరికి ఇద్దరూ అలాగే నేల కొరిగిపోయారు. ఖడ్గతిక్కన మరణంతో యాదవులకు విజయం లభించింది. వీరమరణం పొందిన ఖడ్గతిక్కన గురించి రాయశృంగార వళిభట్టు ఒక సీసపద్యాన్ని అల్లి ఇలా చెప్పాడు. ధైర్యంబు నీమేన తగిలియుండుట చేసి చలియించి మందరాచలము తిరిగే గాంభీర్య మెల్లని కడనియుండుట చేసి కాకుత్స్తుచే వార్ధి కట్టువడియే అలలక్ష్మి నీయందు అలరియుండుట చేసి హరిపోయి బలిదానమడుగుకొనియే ఆకారమెల్ల నీయందు నుండుట చేసి మరుడు దూర్జటి కంటి మంటగ్రాగి తిక్క దండనాథ దేవేంద్రపురముని వరుగుటెరిగిన నగము తిరుగుటుడిగే అబ్ది కట్టువాసె అచ్యుతక్కర తీరే మరుడు మరల పుట్టె మగలరాజా అని. సింహపురికి జయము లభించినప్పటికీ తన పుత్రుడు వీరస్వర్గము పొందినందుకు గర్వపడ్డది ప్రోలమ్మ. వీరమరణాన్ని పొందిన భర్తతో సతీ సహగమనం చేసి తనువు చాలించింది చానమ్మ. కాటముని కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఇక అప్పటి నుంచి కాటమరాజును శ్రీకృష్ణుడి అవతారంగాను పశువులకు రక్షకుడైన దేవుడుగాను పూజించడం ఆరంభమైంది. అంతేగాక పాలేటి వడ్డున పశువుల కోసం యుద్ధం చేసి వీరమరణం పొందిన వీరులకు వీరగల్లులు నిలిపి ప్రజలు పూజించటం మొదలుపెట్టారు. రాను రాను ఆ వీరపూజ ఆంధ్రుల సంస్కృతిలో ఒక భాగంగా మారిపోయింది. అందుకే ఇప్పటికీ సంక్రాంతి పండుగలో చివరిదైన కనుమ రోజును కులాలకతీతంగా పశువులున్న ప్రతి ఊరిలోనూ పశువుల పండుగగా కాటమరాజు కొలుపులు పెడతారు. పశువులకు స్నానం చేయించి కొమ్ములను జివిరి రంగులు వేసి కుప్పెలు తొడిగి ఊరి ముందర కంపా చెత్తలతో ఎత్తుగా వేసిన చిట్లాకువ్వ దగ్గర ఒక పెద్ద రాయిని కాటమరాజుగాను పాలేటి ఒడ్డున ఎర్రగడ్డపాడు దగ్గర జరిగిన కాటమరాజు యుద్ధంలో మరణించిన వీరులకు చిహ్నంగా ఆ రాయి చుట్టూ మరికొన్ని చిన్న రాళ్లను వీరగల్లులుగాను నిలిపి పూజలు నిర్వహించి చిట్లా కువ్వకు నిప్పు పెట్టి పశువులకు నిప్పును చూపించి పండుగ చేసుకుంటారు. అలాగే వీరపత్ని అయిన చానమ్మ పైన, వీరమాత అయిన పోలమ్మ పైన జానపదులు కవులు పాటలు కట్టి కవితలు అల్లి పాడుకున్నారు. విరిగి వచ్చిన ప్రాణవిభునకు బసుపిచ్చి వేడి నీళ్లను తోడే కోడలొకతే అని రాయప్రోలు సుబ్బారావు చానమ్మ గురించి, అలాగే రణరక్త బంధుదారుణమైన ఖడ్గతిక్కన కత్తి కడిగిన కదనభూమి అని ఖడ్గతిక్కన గురించి కవులు ఆలపించారు. అలాగే శ్రీ శ్రీనివాస సోదరులు చానమ్మ పోలమ్మల ధీరత్వాన్ని గురించి ఇలా వర్ణించారు. పదను మాటలు తాపి పసుపు ముద్దలతోడ పతికి తను త్రాణమతిక పత్ని, విరిగిన పాలతో తరుగని శౌర్యాగ్ని కల్పించే సుతినిలో కన్నతల్లి అని. కథ సమాప్తం.